వస్తా, ఇంకొక ఛానల్ వస్తుంది ఆల్రెడీ.
అక్కడ రెండు పైపులు వేసినామంటే ఆ పైపులు పోతే నీళ్లు మాకు నీళ్లు పోతాయి.
చెప్పు చెప్పుకా.
నీళ్లు రెండిళ్ళు అక్కడ వచ్చి కొంచెం దూరం చూడండి, రెండిళ్ళు పూర్తిగా ఆ వారి ఇల్లు మునిగిపోయినాయి.
ఆ, ఆ,
మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళలో వచ్చి బాడుకున్నాం సార్. మేము పేదవాళ్ళం సార్. ఏదో మేము అప్పుడు కొనుక్కుని దానిలో ఇల్లు వేసుకొని ఆడుందామంటే రెండు మునిగిపోయినాయి సార్ మాకు.
ఆ,
మా ఆయన మగ ఆయన ఉంటే ఆయన పవర్ ప్లాంట్ చనిపోయినాడు. ఆయన కూడా ఆయన పోయే కొద్ది మాకు తారుమారు అయిపోయింది మా పరిస్థితి.
ఆ, ఆ,
ఆయన ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి పోరాడినాడు మా ఆయన.
ఆ, ఆ, ఆ,
మేము టీడీపీలో ఉన్నాం సార్. టీడీపీలో నుంచి ఇటు వచ్చినాము. ఇది అయిపోయింది, ఎవరు పట్టించుకునేది లే.
ఆ,
అది పరిస్థితి. మాకు ఆడ పైపులు వేస్తే నీళ్ళు పోయేట్టుగా, ఆ మరి నీళ్ళు పోయేట్టుగా చేయండి సార్.
ఆ. ఎన్ని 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 సంవత్సరాలుగా ఉంది కా ఇట్లా?
మేము ఇక్కడ పోయే ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ ఇక్కడ.
ఎప్పుడు ఇంతేనా రోడ్లో?
ఎప్పుడు ఇంతే సార్, ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ ఇక్కడ మేము.
ఆ, ఆ,
వీళ్ళంతా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు, మేము ముప్పై ఏళ్ళ నుంచి ఈడ ఉన్నాం సార్.
ఆ,
అది పరిస్థితి. మా ఇల్లు మునిగిపోయి ఉన్నాయి. మాకు ఆ నీళ్ళు వచ్చేట్టుగా కొంచెం ప- పైపులు వేస్తే నీళ్ళు పోయేట్టుగా ఇది అవుతాయి సార్ మాకు.
ఆ, ఆ,
మేము కోరుకునేది సార్, ఇంకేం ఏం లేదు సార్.
ఉమ్, ఉమ్, ఆ. ఏం పేరు కా మీ పేరా?
నా పేరు జయంతి సార్.
ఓకే, అట్లే
ఈ కారాలు కూడా ఎక్కువ వస్తాంటే వీళ్ళు కూడా ఇవి చేయాలి వీళ్ళు కానీ.
రెడీగా వస్తాం సార్.
వస్తాం సార్.
జానడి
వస్తాము మేము. మేము రాకుండా పోము. మా రోడ్డు చూడండి,
మేము ఆడపోతే కింద పడిపోతాం అంకుల్.
రోడ్డు మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డే మాకు.
అంకుల్ దగ్గర చెప్పు చెప్పు.
లైట్లు లే. ఆ, ఈ రోడ్ లేకుండా లైట్లు లే.
అప్పుడే రోడ్డు వేస్తారంట.
వాళ్ళు వెళ్ళిపోతారు జనాలు అందరూ పట్టు పట్టుకోండి అందుకని.
ఎవరు మాట్లాడగాలి
మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, మేము ఎవరిని అడుక్కోవాలి సార్?
ఎవరు
సరే ఉండు, ఎవరిని అడుక్కోవాలా? అడిగి అడిగే మా భవిష్యత్తు చెడిపోయింది.
సార్, కొంచెం కొంచెం వీడియో పెట్టండి సార్.
నువ్వేం చెప్తారు? అడిగి అడిగి మా భవిష్యత్తు చెడిపోయింది.
బండిలో పోతా వచ్చినప్పుడు ఒక రెండు వీడియోస్ పెట్టినా బాగుంటుంది ఆడ.
తీసుకో.
నిన్న వద్దులే సార్.
మేము ఎంతమంది ఎర్రబడినాము, ఈ బురదలు ఎంతమంది బొల్లాడినాము, అది మాకే తెలుసు సార్.
చెప్పండి చెప్పండి. ఆ, ఆనా. ఆ, ఉమ్, ఆ,
ఏం చేయాలి చెప్పు? ఇది కొంచెం కదా సార్. బియ్యాన్ని పోతే ఏమంటారు వాళ్ళ? ఓ పోయా, మాది అయిపోయినాక వేసుకోయా.
ఉమ్.
ఇంత ఖాళీ డీలర్షిప్ పెట్టచ్చు కదా, ఇంత కాలనీకి డీలర్షిప్ పెట్టచ్చు కదా. మేము అడుక్కోవాలి వాళ్ళ బియ్య. వాళ్ళు ఏమంటారు తెలుసా? ఓ మాది అయిపోయినాక వేసుకోయా బియ్యమా?
మళ్ళీ పగిలిపోదు సార్.
కట్టించారు.
అది పోయేది కొంచెం శుభ్రంగా దారి లేదు దాంట్లో.
మేము ఉండాలా పోవాలా, సావల్లా బతకాలా
అంతే బండి ఎత్తుకుని పోతే సగం బండి దాంట్లో లోపల వెళ్ళిపోతుంది. పిల్లలు కింద కింద పడిపోతారు.
అట్టని కాదు సార్. ఒక్కరు
హ్మ్.
సపోజ్ వయసు ముసలి వాళ్ళు అందరూ వస్తారు, దాంట్లో ఎట్ట పోతారు, ఎట్ట వస్తారు?
ఒక్కరికి అంటే మీరు ఇప్పుడు వచ్చినారు సార్. మేము మా బాధ బోర్దల్లో పడి
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా ఉండే వాళ్ళు నడుచుకుని పోతారు, బాగలేని వాళ్ళు వాళ్ళు అక్కడ గుంత ఉండని ఎట్ట వాళ్ళకి తెలుస్తుంది?
లేచి ఆ దేవుడికే ఎరుకు.
హ్మ్. హ్మ్.
ఈ ఏ బాధ్యత అనేది ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళకి ఎక్కడ
మరి
హ్మ్.
ఎంత సచివాలయంలో ఎవరు చెప్ప చెప్పటం లేదు.
ఆపాల్సిందే కదా, మీరు ఆపి అడగాలి.
హ్మ్.
మనం వాళ్ళ దగ్గర పోయి ఎట్ట
వాళ్ళు మటుకు
మేము అటు అడుగుతున్నాం.
అడిగేది, ఎవరిని అడిగేది?
హ్మ్.
మేము
పిల్లలు అన్ని ఇంటి దగ్గరికి ఉంటారు స్కూల్ పోకుండా.
ఆ టైం
హ్మ్.
ఇక్కడ పోయేది కొంచెం
మాత్రం మేము ఓట్లు వేయాలా,
హ్మ్.
శుభ్రంగా దారి ఇవ్వటంలా చీకటిగా
సంపాదించాలా, పోవాలా?
పెట్టండి, పెట్టండి.
కనిపిస్తుంది, లైట్స్ లేదు, ఒకే ట్రాన్స్ఫర్ ఒకే వాసన పోయినప్పుడు జోరు కానీ వచ్చేదికే లే
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ పట్టించుకోవచ్చు కదా, ఏం
పోయేది
హ్మ్.
చెప్పుకొని చేసుకోవచ్చు కదా.
మాకు ఓట్లు వద్దు సార్, మీరు ఏం చేస్తారు చేయండి సార్.
కార్లలో పోయే వాళ్ళ
హ్మ్.
రోడ్ల గురించి మాట్లాడదు.
సస్తాడా మేము. కార్లు మటుకు పోతాయి వస్తాయి, పట్టుకొని ఫోటో తీసుకొని చెప్పొచ్చు కదా.
మాకు ఓట్లు వద్దు వద్దు, మాకు ఓట్లు అవసరం లేదు.
దిగి మీరు రోడ్డు మారుంటే పోతానే ఉంటారు, నవ్వుకుంటారు, ఇతర నవ్వులు నవ్వుతారు,
హ్మ్.
డెబ్బై ఆరు మాటలు పడినాం సార్, డెబ్బై ఆరు మాటలు పడినాం ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నవ్వుకుంటూ పోతా ఉంటాడు ఆయన.
బురదలు పిల్లకాయలు పడి లేచినాము సార్.
సార్. ఆ కారు వస్తుంది చూడండి సార్, అది ఒక వీడియో ఎత్తుకోండి, తీసుకోండి సార్ అది.
ఇంత కాలనీ ఇచ్చి కానీ రోడ్ లేకపోతే ఏం చేయాలా?
దాని దాని.
తెల్లారుజామున మా భార్యలు చెప్పి వదలాలా? ఏ పడిపోతాం లేదు.
సో మొత్తం మీద ఈ రోడ్డుకు సంబంధించి ప్రతిసారి కూడా భారీ వర్షాలు వస్తే పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగానే ఉంటాయంటూ కూడా వాళ్ళ స్థానికులు పెద్ద ఎత్తున ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి రూరల్లో ఇలా ఈ రకంగా ఉందంటూ కూడా వాళ్ళు రోడ్డుపైకి వచ్చి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. మన ముందరే కారు వెళ్తుంది. ఆ కారుకి సంబంధించి కూడా ఒకసారి చూస్తే ఏ విధంగా ఉందో మనం చూడొచ్చు. సో మొత్తం మీద స్థానికులు వీళ్ళందరూ కూడా ఇటు రోడ్డుపైకి వచ్చి మాకు పూర్తి స్థాయిలో ఈ రోడ్డుకి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే తరచూ వర్షాలు వస్తే ఈ రకంగానే ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. దాన్ని పూర్తి స్థాయిలో రెక్టిఫై చేయాలని కూడా చెప్తున్నారు. ఇంకొన్ని చూద్దాం. ఇక్కడ వీడియోస్లో అంటే వెహికల్స్ వస్తున్నాయి, టూ వీలర్స్ వస్తుంది. ఆ టూ వీలర్ కూడా మనం చూడొచ్చు ఏ విధంగా అంటే పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందులు పడుతూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాకపోకలు చేయడానికి చాలా రకాలుగా అవస్థలు పడుతున్నారు. తిరుపతి శివారు ప్రాంతాల్లో ఇది వేదాంతపురానికి సంబంధించిన పంచాయతీ. ఈ రోడ్డు చూడొచ్చు. ఆటోకి సంబంధించి కూడా మనం కొంచెం ముందుకెళ్దాం. ఇందాక స్థానికులు వీళ్ళందరూ కూడా మాట్లాడారు, వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధలకు సంబంధించి మనం చూడొచ్చు. ఆటో వస్తుంది. ఆటోకి సంబంధించి కూడా ఒకసారి చూస్తే పూర్తి స్థాయిలో చక్రాలన్నీ మునిగిపోతున్నాయి ఆ గుంతలో కూడా. డ్రైవింగ్ చేయడానికి నా ఎట్లనా ఈ రోడ్డు ఈ విధంగా ఉంది, మరి డ్రైవింగ్కి ఎట్లుంటుంది మీకు మామూలుగా?
చాలా ఇబ్బందిగా ఉంది స్వామి, చాలా ఇబ్బందిగా ఉంది. రెండు నిన్న రెండు బండ్లు స్కిడ్ అయినా స్కిడ్ అయి పడిపోయినాయి స్వామి. పిల్లల్ని తీసుకొచ్చే బండ్లు పడినాయి అన్నమాట. నిన్న ఆటోలు బ్యాలెన్స్ తప్పుతున్నాయి స్వామి.
ఆటోలు కూడా అయ్యో
గుంతలు ఎంత లోతుందో తెలియడం లేదు మాకు, అందువల్ల బ్యాలెన్స్ తప్పుతున్నాయి స్వామి.
అరే అరే
ఈ రూట్లో ట్రాక్టర్లు ఎక్కువ తిరగడం వల్ల గుంతలు ఎక్కువ ఏర్పడుతున్నాయి స్వామి.
ఓకే.
ట్రాక్టర్ అయితే వెళ్తున్నాయి కానీ దాని తగ్గ చర్యలు అయితే తీసుకోవడం లేదు స్వామి.
ఏం ట్రాక్టర్లు వెళ్తున్నాయి ఈ దారిలో?
మామూలు ఇసుక ట్రాక్టర్లు ఎక్కువ వెళ్తాయి స్వామి, ఇసుక ట్రాక్టర్లు ఎక్కువ వెళ్తాయి రూట్లో, స్వర్ణముఖి నది నుంచి వెళ్తుంటాయి అన్నమాట.
ఓహో ఓకే, ఇసుక ట్రాక్టర్లు. ఎక్కడ? స్వర్ణముఖి నది నుంచి. ఓకే ఓకే
దానివల్ల ఎక్కువ గుంత ఏర్పడతాయి. అధికారులు కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుందండి.
ఓకే. ఎన్ని రోజులుగా ఉందన్న ఈ విధంగా?
వర్షం పడినప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయండి. మామూలుగా ఉన్న రోజుల్లో కొంచెం ఇదిగా ఉంటుంది, వర్షం పడినప్పుడు గుంతలు మరీ ఎక్కువ అవుతాయి అన్నమాట.
ఓకే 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 ఓకే. మరి కొంతమంది నా ఏనా ఆటో చూడొచ్చు, ఈ ఆటోలన్నీ కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఏ విధంగా వెళ్తున్నారో మనం చూడొచ్చు. చిన్న పిల్లల్ని తీసుకొని కూడా టూ వీలర్లో వెళ్తున్నారు. వేదాంతపురం సంబంధించి ఇక్కడ రోడ్లు ఈ విధంగా ఉన్నాయి. సో అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలని ప్రధానంగా వీళ్ళు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. చూడొచ్చు, వాటర్ అంతా కూడా ఏ విధంగా ఉందో చూడొచ్చు. వాటర్ అంతా కూడా నడి రోడ్లు ఈ రకమైనటువంటి వాటర్ స్టోరేజ్ ఈ విధంగా ఉన్న నేపథ్యంలో మాకు ఈ రోడ్లు శాశ్వత పరిష్కారం చేయాలని ప్రధానంగా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోడ్డును బాగు చేయండి, ఎందుకంటే స్వర్ణముఖి నది నుంచి వెళ్ళేటటువంటి ఇసుక ట్రాక్టర్ల వల్లనే ఈ రకంగా పెద్ద ఎత్తున రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి అంటున్నారు. వాటిపైన చర్యలు తీసుకోవాలి, అదే స్థాయిలోనే ఈ రోడ్డును కూడా బాగు చేయాలంటూ కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ రోడ్డు పైన కూర్చుని ఆవేదన, ఆందోళన, నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మాకు ఒకటే, ప్రభుత్వాన్ని మేము ఎక్కడ కూడా విమర్శించాం, ప్రభుత్వ యంత్రాంగాన్ని మేము విమర్శించాం. మాకు శాశ్వత పరిష్కారం చేస్తే చాలు, అంతే తప్ప మేము ఎవరి మీద విమర్శలు చేయాల్సిన అవసరం మాకు లేదంటూ కూడా వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. మా ఇబ్బందులు, మా కష్టాన్ని గుర్తించి వీటిని పరిష్కారం చేయండి అనేది ప్రధానంగా ఈ రోడ్డు పైన ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద మన ముందర ఇంకో కారు కూడా వస్తుంది. ఆ కారు పరిస్థితి కూడా ఒకసారి మనం చూద్దాం. చూడు, వాళ్ళందరూ కూడా ఓన్ అరుస్తున్నారు, ఎక్కువగా అరుస్తున్నారు, చాలా ఎక్కువగా అంటే వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కారు వస్తుంది, కారు గుంతల్లో రాలేక ఆగిపోవడం జరిగింది. మన ముందరే మనం చూస్తా ఉన్నాం.